మొత్తానికి కేటీ రామారావు అరెస్ట్ అని అన్నది కొంచెం వ్యూహాత్మకంగా మరి రేవంత్ రెడ్డి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుండు అన్న దానిపైన ఓ క్వశ్చన్ మార్క్గా మిగిలిపోతూ ఉన్నది. కొంతమంది బీఆర్ఎస్ నాయకులను అడిగినాం, అదేవిధంగా విశ్లేషకులను అడిగినాం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అడిగినాం. ఎందుకండి మీరు KTRను అరెస్ట్ చేస్తారని అని చెప్పేసి అడిగినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది ఏంది, ముమ్మాటికి ఈ ఫార్ములా ఈ రేసులో ఖచ్చితంగా ఆర్బీఐ అనుమతి లేకుండా వీళ్ళు బదిలీ చేసి నగదు బదిలీ చేసారు, ఖచ్చితంగా జైలుకు పోవాల్సిందే, తప్పు చేసిండు అని చెప్పేసి చెప్పారు. దాని తర్వాత ఒకవేళ ఈ కేసు నుంచి బెయిల్ వస్తుందేమో అందుకోసమైనా మీరు ఇంకోటి తయారుగా పెట్టారు అని అంటే ఈ ఓఆర్ఆర్ సంబంధించినటువంటి ఇంకో కేసు కూడా పెట్టారు. సో మొత్తానికి రెండు కేసులు ఫైల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఫైల్ అయినాయి. మొత్తానికి నేను జైల్లో వేసి ఒక కేసులో బెయిల్ వచ్చినా కూడా ఇంకో కేసులో బెయిల్ రాకుండా మరి వారెంట్ ఇష్యూ చేసేటట్టుగా మరి అక్కడైతే వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. మొత్తానికి కేటీ రామారావు జైల్లో వారం రోజులలో ఉండాలి అని అన్నది ఇక్కడ కాంగ్రెస్ యొక్క ముఖ్య లక్ష్యంగా కనిపిస్తూ ఉంది. ఇదొక అంశం. అండ్ ఇంకోటి ఏంది, బీఆర్ఎస్ వాళ్ళని అడిగితే బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అని అంటే బీఆర్ఎస్ వాళ్ళు కానీ విశ్లేషకులు కానీ ఎస్ అబ్జల్యూట్లీ కేటీ రామారావు చాలా కొన్ని రోజుల నుంచి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, కార్యాచరణ కావచ్చు, తను చేస్తున్నటువంటి వ్యూహరచన కావచ్చు, అది కాంగ్రెస్ పార్టీకి బాగా డ్యామేజ్ అవుతుంది. అంటే ప్రతిపక్ష లీడర్గా తనకు చేయవలసినటువంటి పాత్ర తను పోషిస్తున్నాడు. సో పార్టీకి డ్యామేజ్ అవుతుంది. ఆదాని విషయం కావచ్చు, లేకపోతే లగచర్ల అంశం కావచ్చు, లేకపోతే హైడ్రా బాధితులు కావచ్చు, లేకపోతే లగచర్లలో ఉన్నటువంటి బాధితులతో మాట్లాడడం కావచ్చు, అసెంబ్లీకి నిరసన వ్యక్తం చేస్తూ ఆటో కార్మికులాగా డ్రెస్సులు వేసుకొని రావడం కావచ్చు, లేకపోతే నల్ల దుస్తులు ధరించి నిరసన వ్యక్తం చేసడం కావచ్చు, ఇటువంటి టాక్టిక్స్ అన్నీ కూడా ప్లే చేస్తూ ఎట్ the same time ప్రభుత్వానికి వ్యతిరేకత తీసుకొచ్చే పనులన్నీ చేస్తూ ఉన్నాడు. సో ప్రముఖంగా ఏంది అని అంటే ఆదాని రేవంత్ రెడ్డికి మధ్య జరిగినటువంటి ఒప్పందాల అంశాలను కూడా బయటేస్తూ ఉన్నాడు. సో ఇది చాలా పార్టీకి కావచ్చు, రేవంత్ రెడ్డికి కావచ్చు డ్యామేజ్ అవుతూ ఉంది. సో ఏం చేయాలి, KTRను తీసుకొని పోయి జైల్లో పెట్టాలి. జైల్లో పెడితే ఏం జరుగుతుంది, బీఆర్ఎస్ వర్గం అంతా కూడా, బీఆర్ఎస్ నాయకులంతా కూడా కేటీ రామారావు చుట్టూ తిరుగుతారు, ఆ ఫోబియాలో పడిపోతారు. అప్పుడు చాకచక్యంగా ఈయన పనులు ఈయన చేసుకోవచ్చు. ఆదాని అంశం కావచ్చు, లేకపోతే ఇతర అంశాలు కావచ్చు, ఏమైతే పెండింగ్లో ఉన్నాయి అవన్నీ క్లియర్ చేసుకోవచ్చు. ఏడ కూడా చెప్పుల రాయలు అడ్డం పడతా ఉన్నాడు, నెగలనిస్తలేడు, తగలనిస్తలేడు కేటీ రామారావు, సో అందుకోసమే జైలు వేస్తున్నారు అని కొంతమంది చెప్పారు. సో ఇంకొంతమంది విశ్లేషణలు అడిగితే ఏమి ఈ వీళ్ళ ఇంటి మీద డ్రోన్ వేసిరు అని చెప్పేసి పోయి రేవంత్ రెడ్డిని 14 రోజులు అన్యాయంగా జైల్లో పెట్టి ఏమున్నదండి, జైల్లో పెడతారు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు జైలు పెట్టిండు, ఈయన అధికారంలో ఉన్నప్పుడు జైలు పెడతారు అని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ఇదండి జరుగుతున్నటువంటి వాతావరణం. సో దీంట్లో ఏది వాస్తవంగా ఉంది, ఏది అవాస్తవంగా ఉన్నది, మీరేమనుకుంటా ఉన్నారు అని అన్నది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో వ్యక్తపరచండి మిత్రులారా. బట్ ఏదేమైనప్పటికీ కూడా ప్రజా సంక్షేమాల దృష్ట్యా ప్రభుత్వం సాగితే బాగుంటుంది.
సరే, అరెస్టులు అంటే తప్పులు చేసినప్పుడు అరెస్ట్ చేయాలి. అది నేనైనా నువ్వైనా ఎవరైనా అరెస్టులు తప్పులు చేసిరంటే అరెస్ట్ చేయవలసిందే. ఇక దానికి లోబడి ప్రభుత్వం పనిచేయాలని చెప్పడం లేదు. కాకపోతే దానిపైన ఎంత కాన్సన్ట్రేషన్ పెడతా ఉన్నారో. ఇప్పుడు లగచర్ల విషయం మొదటి నుంచి చూడండి, మీరు ట్రయల్స్ చేస్తూ ఉన్నాడు. అంటే రేవంత్ రెడ్డి గారు క్లియర్గా ట్రయల్స్ కొడతా ఉన్నారు. దీని మీద అరెస్ట్ చేయాలన్నా వద్దా, అరెస్ట్ చేయాలన్నా వద్దా, అరెస్ట్ చేయాలన్నా వద్దా అని. ఎప్పుడో జనవాడ ఫామ్ హౌస్లో దొరికినటువంటి అలా బొమ్మర్ది ఇంటికాడ దావత్ అయింది. అప్పుడే ఆ డ్రగ్స్ దొరికింది, అది పత్తలేదు జాడ. 2 రోజులు పేపర్లలో వచ్చింది, కథం, అది అటే పోయింది. ఏమైపోయింది? విచారణ జరుగుతూ ఉంటే రోజు తెలవాలి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన మొదటి 2 రోజుల నుంచే ఫోన్ ట్యాపింగ్ బయటపడ్డది. అసలు ఫోన్ ట్యాపింగ్ అంటే కూడా తెలియదు తెలంగాణ ప్రజలకు. సో ఆ ఫోన్ ట్యాపింగ్ బయటపడ్డది. ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని ఏడేసారు, తీసుకుపోయారు. ఈ సీడీలు, హార్డ్ డిస్కులు, ఈ మూసీలు ఉన్నాయి, నాగోలు మూసీలు ఉన్నాయి, తీసినాం, వెలికి తీసినాం, అవన్నీ గుత్తపట్టినాం, అవన్నీ అట్లా ఇట్లా మోస్తు ముచ్చట్లు చెప్పారు. ఏమైందనంటే ఏం లేదు, తీరా ఏం చేసారో తెలియదు. ఆ ప్రభాకర్ రావు పోయి అటు అమెరికా పోయిండని, ఇంకొక ఆయనను అరెస్ట్ చేసినామని, తిరుపతి అన్నను అరెస్ట్ చేసినాం, భుజంగరావుని అరెస్ట్ చేసినామని ఈ ముచ్చట్లు కాకమ్మ ముచ్చట్లు చెప్పారు. సో కీలకదారులు ఎవరు, ఎవరు ట్యాపింగ్ చేయించారు అని అనేది చెప్పలేదు. అండ్ ఈ అంశం మీద గతంలో మాట్లాడినప్పుడు చాలాసార్లు ఎస్ నేను అడుగుతా ఉన్నా, ఈ ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ జరగడం లేదా అని చెప్పేసి కేటీ రామారావు అన్నాడు. అంటే అది ఒప్పుకున్నట్ట ఒప్పుకోనట్ట, వీళ్ళు చేస్తున్నట్ట చేయనట్ట, అసలు ఏంది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ఓ క్వశ్చన్ మార్క్ మిగిలిపోయింది. ఇంతవరకు దాని మీద ప్రభుత్వం అధికారంలో ఉండి సంవత్సరం కాలం గడిచిన తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా క్లారిటీ లేదు. ఏ మీ దగ్గర పోలీస్ వ్యవస్థ లేదా, ఏ మీ దగ్గర ఇంటెలిజెన్స్ వ్యవస్థ లేదా, మీ దగ్గర ఏం లేదు, ఏం తక్కువైంది, ఎందుకు ఆ కేసును బట్టబయలు చేయలేకపోయారు అని అన్నది పెద్ద అంశం ఇది, రైట్? అండ్ ఈ అంశాన్ని గుర్తు చేస్తే నిజంగా ఏదో కొట్లాట, ఏదో గలాట, ఓ ఇంట్లోనో 50,000 1,00,000 రూపాయలు బంగారం పోయింది, కొట్లాటలు అయినాయి అనుకుందాం. మీరు అటువంటి కేసులను ఏడ సాల్వ్ చేస్తారండి? ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ముంగటేసుకున్నటువంటి కేసే ఫోన్ ట్యాపింగ్ కేసు. దాన్నే మీరు సాల్వ్ చేయనప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు దీన్ని ఏడ సాల్వ్ చేస్తారు అని అన్నది అనిపించదా? లేక మీకు సాల్వ్ చేయగలిగే శక్తి ఉన్నా కూడా ప్రభుత్వ పెద్దల ఒత్తిడికి మీరు దాన్ని సాల్వ్ చేసినా కూడా చేయనట్టుగా చెప్పుకుంటున్నారా? ఇదో క్వశ్చన్ మార్క్గా ఉన్నది ప్రజలలో. దీనికి అధికారులు కూడా సమాధానం చెప్పవలసింది ఎట్టి పరిస్థితుల్లో, రైట్? ఇది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. దాని తర్వాత జనవాడ ఫామ్ హౌస్లో, ఈ ఫామ్ హౌస్ కూడా అనొద్దానని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. అది జనవాడలో ఉన్నటువంటి వాళ్ళ ఇల్లు అట, వాళ్ళ బామ్మారిది ఇల్లు. సో ఆ ఇంట్లో మరి డ్రగ్స్ దొరికింది అని అన్నారు. ఏమే ఎవరో దొరికిరు పట్టుకున్నాము, ఆంచలు వచ్చిండు, ఈంచలు వచ్చిండు, ఆయన తీసుకున్నాడు, ఆయన టెస్ట్ చేసినాం, వీళ్ళకి చేయాలి అలా చేయాలని, అది ఉష్కాకి అదాటు బాయ్ కథం, అక్కడ ఫెయిల్ అయిపోయింది. దాని తర్వాత లగచర్ల రైతుల విషయంలో నిన్న బెయిల్ వచ్చింది పట్నం నరేందర్ రెడ్డికి. బెయిల్ వచ్చింది. ఆయనతో పాటు 26 మందా 16 మందికో మొత్తం వాళ్ళ రైతులకు కూడా బెయిల్ వచ్చినాయి.
వాళ్ళతో సహా ఏవన్గా KTRను పెట్టి మాట్లాడిండు, ఊరికిచ్చిండు, కావాలని దాడులు చేయించిండు అని చెప్పేసి ktr మీద కేసు ఏవన్గా పెట్టే ప్రయత్నం చేశారు. ఇక అప్పుడే ఉద్రిక్త వాతావరణం నెలకొన్నది ఆ తెలంగాణ భవన్ చుట్టూ, వాళ్ళ ఇంటికాడ ఈడ ఆడ. మొత్తానికి అది కాలే అయిపోయా. మళ్ళీ దాని తర్వాత హరీష్ రావు అరెస్ట్, హరీష్ రావును అరెస్ట్ చేస్తామని చెప్పేసి జైల్లో పెట్టారు. జైలు కూడా కాదు ఇంకా అది స్టేషన్లో తీసిపోయి స్టేషన్లో కూర్చోబెట్టారు. ట్రైల్ వేసారు, పడుతుందా పడదా పడుతుందా పడదా అని. ఎస్, పడ్డట్టే పడ్డది, కానీ కొంచెం విఘటించేటట్టు ఉందని కథ హరీష్ రావును క్లోజ్ చేసేసారు.